Please do subscribe to Prajabheri News Channel.
అన్నా చెల్లెళ్ళం పాలుళ్ళం మేము. భగవద్బంధువులందరికీ, ఇందూరు సోదరి సోదరీమణులకు, దేవీమాత మండలి భక్తులకు తెలియజేయనదేమనగా, ఈ విశ్వావసునామ సంవత్సరం లోపల నవరాత్రులు, శరన్నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. భక్తులకు ముఖ్యంగా గమనించవలసినది ఏమిటంటే, ఎక్కడికి వెళ్ళినా అమ్మవారి యొక్క నిమజ్జనం ఎప్పుడు చెయ్యాలి అనేటువంటి సందేహం కలిగినది. కాబట్టి ఇందులో సందేహం వలదు. ఎప్పుడైనా సరే నవరాత్రి ఉత్సవాలు ముగింపు అనేది బుధవారము మహర్నవమి నాడే జరుగుతాయి. దసరా నాడు అమ్మవారికి పూజాది కార్యక్రమాలు ఉండవు. ఉత్తర పూజలను, అమ్మవారిని కదిలించడం, ఉత్తర పూజ చేయడం అనేది బుధవారం సాయంత్రమే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆనవాయితీ ప్రకారముగా దసరా మరుసటి రోజున అమ్మవారిని నిమజ్జనం చేయడం అనేది జరుగుతుంది. ఎలాగైతే వినాయక చవితి రోజున, అనంత చతుర్దశి రోజున వినాయకుడి నిమజ్జనం జరగాలి. ఈసారి గ్రహణం వచ్చింది. అయినా మనం ఏం చేశాం? ఆనవాయితీగా వచ్చేటువంటి ఎప్పుడు అనంత చతుర్దశి రోజునే వినాయక నిమజ్జనం చేశాము. అదేవిధంగా శుక్రవారం రాని, శనివారం రాని, ఇందులో వారానికి సంబంధము లేదు. అమ్మవారికి అన్ని వారాలు అమ్మయే, అన్ని రోజులు అమ్మాయే, అన్ని సంవత్సరాలు అమ్మయే. కాబట్టి అన్ని కాలాలు అమ్మయే. అమ్మ లేనిది జగత్తే లేదు. అమ్మకు శుక్రవారము, శనివారం అనేది లేదు. బుధవారం నాడే ఉత్తర పూజ జరుగుతున్నది. కాబట్టి శుక్రవారం నాడు సార్వజనిక దేవీ మాతా మండలి వారు నిమజ్జనానికి ఒప్పుకున్నాము, దాన్నే నిర్ణయించినాము. కాబట్టి ఇటువంటి నిర్ణయాన్ని అందరూ కూడా భక్తులు తెలుసుకోవలసినదిగా, పాటించవలసినదిగా భక్తులందరికీ కూడా విన్నపం మాత్రమే. ఎందుకంటే ఎవ్వరికీ కూడా డిమాండ్ చేసేటువంటి రిక్వెస్ట్ చేయడమే. కాబట్టి దీన్ని అందరూ కూడా సాత్విక మహర్షులందరూ కూడా, మహానుభావులందరూ కూడా తెలుసుకోవలసినదిగా భగవద్బంధులకు, మాతా మండలి సభ్యులకు విన్నవించడం జరుగుతున్నది. సంతోష్ శర్మ, దేవీ మాతా మండలి, సార్వజనిక దేవీ మాతా మండలి పూజారి, నిజామాబాద్. శుభం భూయాత్. ఏమంటావు?